నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సర్కారు తనపై కావాలనే కక్షపూరితంగా తనను అరెస్ట్ చేయించారని ప్రముఖ జర్నలిస్టు, సాక్షి డిబేట్ నిర్వహించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు తన ఆవేదనను వ్యక్తం చేసుకుంటూ మాట్లాడారు. అలాగే సుప్రీంకోర్టు తాజాగా చేసినటువంటి కామెంట్స్ సర్వసాధారణమైనటువంటి ప్రజానీకం ఏ విధంగా అయితే దీనిపైన స్పందించారో అట్లానే అదే రీతిలో స్పందించడం, కామెంట్స్ చేయటం అన్నది ఒక గమనార్హం అని చెప్పుకోవచ్చు. సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు నిర్వహించినటువంటి డిబేట్లో రాజకీయ విశ్లేషకుడు కృష్ణంరాజు కామెంట్స్ను కొమ్మినేనితో పాటు సాక్షి యాజమాన్యము అలాగే వైసీపీ నేతలు కూడా అది అట్లా మాట్లాడకూడదు అని తప్పు పట్టడం జరిగింది. అలాగే కృష్ణంరాజు అభిప్రాయంలో తమకు సంబంధం లేదని సాక్షి మీడియా ప్రకటించింది. అలానే ఆ తర్వాత డిబేట్లో తప్పు దొర్లినందుకు కొమ్మినేని క్షమాపణలు చెప్పడం చెప్పారు. అలాగే అయితే వీటన్నింటినీ కూడా పరిగణలోనికి తీసుకోకుండా హైదరాబాద్లో ఉంటున్న కొమ్మినేని శ్రీనివాసరావును తూళ్ళూరు పోలీసులు అరెస్ట్ చేశారు. డిబేట్ నిర్వహించినటువంటి కొమ్మినేనిని అరెస్ట్ చేయటం ముమ్మాటికి రెడ్ బుక్ రాజ్యాంగ ఫలితమేనని విమర్శలు గుప్పుమంటున్నాయి. ఇలాగైతే ఫలానా ఛానల్ జర్నలిస్ట్ను ఎందుకు అరెస్ట్ చేయలేదంటూ సోషల్ మీడియాలో కూడా అనేకమైనటువంటి ప్రశ్నలు వెల్లువెత్తాయి. అరెస్టు సందర్భంగా కొమ్మినేని మీడియాతో మాట్లాడుతూ తనను అరెస్ట్ చేస్తారని ఊహించలేదని కొమ్మినేని అన్నారు. చంద్రబాబు తనపై కక్ష కట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు డిబేట్ నిర్వహించేటటువంటి జర్నలిస్టుకు విశ్లేషకుడి అభిప్రాయాలతో ఏం సంబంధం ఉందని నిలదీయడం ప్రభుత్వానికి చెంపపెట్టని జర్నలిస్టులు అంటున్నారు ఇప్పుడు. అలాగే వాక్ స్వాతంత్ర్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని సుప్రీంకోర్టు కామెంట్స్. కొమ్మినేని విషయంలో ఆ రెండూ లోపించాయని పరోక్షంగా చురకలు అంటించినట్టుగా ఉందని పలువురు అంటున్నారు. ఇప్పుడు వైఎస్ జగన్కు సంబంధించినటువంటి ఛానల్లో కొమ్మినేని పనిచేయడాన్ని టీడీపీ జీర్ణించుకోలేకపోతుంది. అందుకే ఆయన్ను అరెస్టుతో నోరు మూయించాలనేటటువంటి కుట్రకు తెరలేచిందనేటటువంటి చర్చ ఇప్పుడు పౌర సమాజంలో విస్తృతంగా సాగుతుంది. మరి కొమ్మినేనికి సుప్రీంకోర్టు బెయిల్ దొరకటం చంద్రబాబు సర్కారు కక్షపూరిత వైఖరికి పెద్ద దెబ్బ అని పలువురు కామెంట్స్ చేస్తున్నారు. నమస్తే.